జీటీవీ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. టంకాల గణేష్, జీటీవీ సీఈఓ. మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండంటూ platinum twenty two good friends ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమల పంపిణీ చేశారు. మట్టి వినాయకుడిని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అంటూ శ్రీకాకుళం జిల్లా Narasannapeta platinum twenty two good friends అధ్యక్షులు సింగూరు శ్రీనివాసరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట సీఎంఆర్ సెంట్రల్ జంక్షన్ వద్ద platinum twenty two good friends ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం ఉచితంగా ఐదు వందల మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా platinum twenty two good friends అధ్యక్షులు సింగూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు కోసం మట్టి వినాయక బొమ్మలు ప్రతి ఏడాది పంపిణీ చేస్తున్నామని, అనునిత్యం స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. రానున్న రోజుల్లో ఇంకా ప్రతిష్టాత్మకమైన సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుణ్ణి పూజించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు తంగుడు విజయ్ కుమార్, సెక్రటరీ వారణాసి బుజ్జి, ట్రెజరర్ నూలి సురేష్ కుమార్ మరియు ట్వంటీ టూ గుడ్ ఫ్రెండ్స్ సభ్యులందరూ పాల్గొన్నారు.
వీడియో తీసావా? ఈరోజు అనగా సుదినము మన platinum twenty two good friends తరపు నుంచి పర్యావరణానికి హానికరం లేకుండా, పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఈ మట్టి వినాయకుడు పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా మేము రెండో సంవత్సరం కూడా చేపడుతున్నాము. అలాగే నిరంతరము మాకు ఆ వినాయకుడు ఆశీస్సులు ఇచ్చినట్టయితే నిరంతరం కూడా ఈ మట్టి ప్రతిమలు పంచుతామని మా twenty two platinum good friends తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు వినాయక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క భక్తులకు కూడా జై Ganapati Bappa, Ganapati Bappa. Twenty two good friends, twenty two good friends, twenty two good friends. Thank you, thank you. అలా వీడియో తిప్పండి.
మీరు అలా ఉండండి, అలా ఉండండి. ఒకసారి ఒకసారి ఏ అలా ఉండండి. చెప్పారు చెప్పండి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. ఒకసారి ఒకసారి.
ఒక్క నిమిషం ఆగండి సార్. సార్ కొంచెం సైడ్ లేవరా? ఒకసారి ఒకసారి.
ఒకటేనండి గురుగారు, ఒకటే. లైన్ లైన్ అండి, లైన్ అండి. బావా నువ్వు లేదు బావా, అక్కడ లైన్ కట్టించు.
క్యూ క్యూ
మన వాళ్ళు ఒకసారి లైన్ ఉండండి సార్.
రెండోది వద్దు, ఒకటే ఒకటే. మనిషికి ఒక బొమ్మే, మనిషికి ఒక బొమ్మే, మనిషికి ఒక బొమ్మే, ఏయ్, ఒక బొమ్మే రావాలి.